హాయ్ నమస్తే, నేను మీ వెంకట్. ఇళ్ల స్థలం కోసం వెతుకుతూ ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసం. నెల్లూరు జిల్లా బోగోలు మండలం మనం బిట్రగుంట రైల్వే స్టేషన్ జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకి ఈ వెంచర్ అయితే ఉంది. మనకి అదే విధంగా మనకి N H sixteen Chennai to Kolkata national highway కానుకుని just hundred metres దూరంలో అయితే మనకి ఈ వెంచర్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయి. చాలా అద్భుతమైన డెవలప్మెంట్స్ తో చాలా తక్కువ ధరలో అయితే మనకి ఎస్ఎల్ఎన్ సంస్థ వారు ఈ వెంచర్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈస్ట్ ఫేసింగ్ ఎంత అనుకున్నారు? మనకి దీంట్లో ఫోర్ బ్లాక్స్ అయితే ఉన్నాయి. A block, B block, C block, D block తో అయితే మనకి ఈ వెంచర్స్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ మనకి ఏ బ్లాక్, బి బ్లాక్ అయితే అయిపోయినాయి. సి బ్లాక్, డి బ్లాక్ లో అయితే మనకి వెంచర్లు ఏవైతే అవైలబుల్ గా అయితే ఉన్నాయి అనమాట. సి బ్లాక్, డి బ్లాక్ వచ్చేసి మన ఎంత ఉంది? ఈస్ట్ ఫేసింగ్ ముప్పై రెండు వేలు, వెస్ట్ ఫేసింగ్ ఇరవై ఏడు వేలతో అయితే మనకి చాలా తక్కువ ధరలో అందుబాటులో అయితే ఉన్నాయి. చాలా పెద్ద వెంచర్ అండి. మన చుట్టూ డెవలప్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి Dtcp approval తో మనకి ఈ వెంచర్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయి. మనకి ఎల్పి నెంబర్ కూడా ఉంది. A block, B block, C block, D block ప్రతి ఒక్కదానికి ఎల్పి నెంబర్ అయితే ఉంటుంది. మీరు గమనించుకోవచ్చు. మనకి ఈ బ్రోచర్ లో మీకు స్క్రీన్ మీద అయితే పెడుతున్నాను, దాంట్లో అయితే డీటెయిల్ గా అయితే ఉంటుంది. మనకి ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి దాదాపు ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు అంకణాల దాకా అయితే మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయి. మనకి ఈ వెంచర్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో దగదర్తి ఎయిర్పోర్ట్ అయితే మనకి ప్రారంభం అవుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది అనమాట. చాలా ఎంప్లాయ్మెంట్స్ అయితే ఉంటాయి. ఇన్వెస్ట్ చేయాలంటే మనకి చాలా తక్కువ ధరలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. తొందరగా అయితే డెవలప్ అవుతుంది. అరవై అడుగులు వెడల్పుతో అయితే మనకి రోడ్లు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. దానికి మనకి వెంచర్ కి ఆపోజిట్ గా అయితే బృందావన్ గార్డెన్స్ అని చెప్పేసి ఇది ఒక పెద్ద వెంచర్ మనకి ఆల్మోస్ట్ అయిపోయినాయి. అది కూడా ఆ, అక్కడ ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. దానికి ఆపోజిట్ లోనే మనకి ఈ వెంచర్ అయితే ఉంది. మన వెంచర్ నుంచి ఒక పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఇంకొకటి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ కూడా ఏర్పాటు చేశారు. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. Juvvaladinne fishing harbour already running అవుతుంది. ఏదైనా ఎంప్లాయ్మెంట్స్ పరంగా కానీ మనకి ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఉంది, దగ్గరలో రైల్వే స్టేషన్ ఉంది. అదే విధంగా మనకి ఈ వెంచర్ ఆనుకునే ఒక జూనియర్ కళాశాల కూడా ఉంది. ఆ, అది కూడా చూపిస్తాను. చాలా అద్భుతమైన డెవలప్మెంట్స్ అండి. తక్కువ ధరలో మనకి కోస్టల్ ఏరియా వాళ్ళు ఎవరైనా తీసుకోవాలనుకున్నా కూడా మనకి చాలా అందుబాటు ధరలో అయితే మనకి అందుబాటులో ఉన్నాయి అనమాట. వెంచర్ సంబంధించిన డెవలప్మెంట్స్ కూడా చూసుకుందాము. త్రీ ఫేజ్ పవర్ సప్లై ఉంది. ప్రతి ఇంటింటికి మనకి ట్యాప్ సిస్టమ్ అయితే ఉంది. మనం చూసుకున్నట్లయితే ఇది కనబడుతుందా, ఇది వచ్చేసి జూనియర్ కళాశాల. మనం వెంచర్ ఆనుకునే అయితే మనకి ఈ కళాశాల అయితే ఉంది. జూనియర్ కాలేజ్ చూసుకోవచ్చు. చాలా పెద్ద వెంచర్, దాదాపు నలభై అడుగుల రోడ్లు వెడల్పు చూసుకోవచ్చు. మీరు గమనించవచ్చు అనమాట. ప్రతి దానికి ఆ, ఇంటింటికి ట్యాప్ సిస్టమ్, ఇది అవన్నీ ప్లాంటేషన్ ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. లిమిటెడ్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి అవైలబుల్ గా, చాలా తక్కువ ధరలో ఉన్నాయి కాబట్టి ఆ, ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మీకు అనుకూలంగా ఉందంటే మీరు తీసుకోవచ్చు అనమాట. ఇది చూడండి, అది హైవే అన్నమాట. ఎదురుగా కనబడుతుంది, లారీలు వెళ్తున్నాయి, మీరు గమనించవచ్చు. దగ్గరలో మనకి ఒక వంద మీటర్ల దూరంలో అయితే మనకి హైవే ఉంది. రోడ్ ఫెసిలిటీ మనకి ఏది బస్సులో ప్రయాణించాలన్నా కూడా, ట్రైన్ లో ప్రయాణించాలన్నా కూడా చాలా తక్కువ దూరంలో ఉన్నాయన్నమాట. చాలా అద్భుతమైన డెవలప్మెంట్స్ అండి. తొందరగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే మనకి చుట్టుపక్కల అంత డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయి. మనకి కావాలైతే పదహారు కిలోమీటర్లు అయితే వస్తుంది. నెల్లూరు అయితే ఇక్కడ నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది అనమాట. చాలా అద్భుతమైన డెవలప్మెంట్స్ అండి. ఈ అదే విధంగా చాలా కంపెనీలు కూడా ఆనుకొని చాలా కంపెనీలు అయితే పడి ఉన్నాయి. ఫ్లాట్ ఫుల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల నుంచి పైకి ఉన్నాయండి. మనకు ఫ్లాట్ సైజ్ కొంచెం అటు ఇటుగా ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి రేట్ అనేది కొంచెం మారుతా ఉంటాయి. మనకి తక్కువ ధర దాంట్లో తక్కువ నుంచి ఆరు లక్షల నుంచి పైకి ఉన్నాయి అనమాట. చాలా తక్కువ ధరలో మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ చుట్టూ డెవలప్మెంట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు కొనాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. అదే విధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, thanks for watching.